ఈసారి మనం కోపం ఒక మానసిక లోపం, అంటే కోపం తగ్గించుకోవడం ఎలా అనే విషయం మీద చర్చిద్దాం. అసలు కోపం తాలూకు ప్రభావం ఎలా ఉంటుందో ఫస్ట్ మాట్లాడుకుందాం. ఒక ఎమ్మెల్యే గారు ఒక ఆయనకి ఫోన్ చేసి, నేను ఎన్నికల ప్రచారం కోసం మీ వీధిలోంచి వెళ్తున్నాను, టీకి మీ ఇంట్లో ఆగుతానని చెప్పాడు. ఈ గృహస్థు చాలా థ్రిల్ అయిపోయాడు. భార్యకి టిఫిన్ చేసి టీ తయారు చేయన్నాడు, కొడుకుని ఇల్లంతా సర్దమన్నాడు. ఆయన వీధిలో వస్తున్నాడు. ఈ టైంలో కొడుకు ఆ సర్దే వ్యవహారంలో ఆ ఇంకు బాటిల్ పడేశాడు. మొత్తం అంతా ఇంక్ అయిపోయింది. ఈయన లాగిపెట్టి కొట్టాడు కొడుకుని. భార్యని తొందరగా తుడు, ఇది తొందరగా తుడు, ఆయన వచ్చేస్తున్నాడు అన్నాడు. ఆ తుడిచే కార్యక్రమంలో ఒకవైపు కొడుకు ఏడుస్తున్నాడు, ఈ భార్య ఉప్పు ఉప్పేసేసింది టీలో కాఫీ బదులు, ఆమె సారీ షుగర్ బదులు. ఆయన వచ్చి తాగాడు, థూ అని ఊశాడు, మొత్తం అంతా రసాభాస అయిపోయింది. ఆయన వెళ్ళిపోయాడు. ఈ గృహస్థు భార్యని చచ్చేటట్టు తిట్టాడు. ఇప్పుడు మన పాయింట్ ఏంటంటే, మీ చేతిలోంచి సెల్ ఫోన్ కానీ పెన్ కానీ ఎన్నిసార్లు కింద పడింది? ఒక చిన్న కుర్రవాడు ఒక ఇంకు బాటిల్ కింద వేస్తే ఆ కొట్టాల్సినంత అవసరం ఉందా? First point. రెండో పాయింట్, ఏదో కంగారులో పంచదార బదులు ఉప్పేసింది భార్య. దానికి జీవితాంతం కలిసి ఉండాల్సిన భార్యని ఆ ఎవడో ఐదు సంవత్సరాల కోసం వచ్చే ఒక ఎమ్మెల్యే ముందు చచ్చేటట్టు తిట్టే అవసరం ఉందా? ఒక తాత్కాలికమైన రిలేషన్ ముందు ఒక లాంగ్ లాంగ్ రిలేషన్ని ఎలా పాడు చేసుకుంటాం ఈ కోపం వల్ల అని చెప్పటమే ఈ ఎపిసోడ్ ఉద్దేశం. అసలు కోపం ఎవరి మీద వస్తుంది? ఎవరైతే తప్పు చేస్తే వస్తుందంటాం, రాదండి. తప్పు చేసిన ప్రతి వాడి మీద కోపం రాదు. మనకన్నా కింద వాళ్ళ మీద కోపం వస్తుంది. మనకన్నా పై వాళ్ళ మీద వచ్చేదాన్ని ఉక్రోషం అంటాం. అందుకే కోపానికి సిస్టర్ ఏడుపు. మనం ఎప్పుడైతే కోపం అవతల వాళ్ళ మీద ప్రదర్శించలేమో, మనకన్నా పెద్దవాళ్ళు, అధికారంలో ఉన్నవాళ్ళు, డబ్బు ఉన్నవాళ్ళు వీళ్ళైతే ఉన్నారో అప్పుడు వచ్చేది కోపం కాదు, ఏడుపు. కోపానికి బ్రదరో సిస్టరో ఏడుపు. ఎప్పుడైతే మనం ఒక ఉక్రోషాన్ని అవతల వాళ్ళ మీద ప్రదర్శించలేకపోతామో దాన్ని ఒక సూట్ కేసులో పెట్టుకుని తిరుగుతూ ఉంటాం. ఎక్కడైనా సరే, చివరికి టాయిలెట్లో అయినా సరే సూట్ కేసు విప్పే కోపాన్ని వదిలేస్తాం. ఆ టాయిలెట్లోంచి అరుస్తాం, ఏమే నీకు బుద్ధి లేదా, టాయిలెట్ ఉంది దరిద్రంగా. అది యాక్చువల్గా అది కోపం కాదు, ఎక్కడో జరిగిన ఉక్రోషం. దీనికి ఒక ఉదాహరణ చెప్తా వినండి. ఒక క్లర్కు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఒక బాస్ దగ్గర పనిచేస్తున్నాడు. ఇతను చాలా మంచివాడు, కానీ పనిచేయడం చేత కాదు. ఆ బాస్ ఒక రోజు పిలిచి, వాడు రిటైర్ అయిపోతున్నాను రా, చచ్చిపోతున్నాను, ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నీతో ఎలా పని చేయించుకున్నానో నాకు అర్థం కాలేదు, ఒక అడ్డగాడితో నీకన్నా బాగా పని చేయించుకుని ఉండేవాడిని, I'm very happy అని వెళ్ళిపోయాడు. పాప ఇతను మంచివాడే, పనిచేయడం చేత కాదు. ఇతనికి పెళ్ళై పాతిక సంవత్సరాలు అయింది. పెళ్ళవగానే ఉద్యోగంలో జాయిన్ అయ్యాడు. ఇప్పుడు ఆయన అడ్డగాడిదని తిట్టాడు కదా, అదంతా సూట్ కేసులో పట్టుకుని ఇంటికి వచ్చాడు. ఈయన భార్య కాఫీ అద్భుతంగా పెడుతుంది. పొరపాటున ఆ రోజు షుగర్ ఐటమ్ మర్చిపోయింది. మామూలు టైంలో అయితే కమల కాఫీ అద్భుతంగా పెడతావు, పాతిక సంవత్సరాల నుంచి కాఫీ పెడుతున్నావు, షుగర్ ఐటమ్ మర్చిపోయావు ఏంటి, మూడ్ బాగాలేదా, కొంచెం వంటింట్లోకి ఇలా అవుతుంది నేను తెచ్చుకుంటాను అనే అంత మంచివాడు ఇప్పుడు సూట్ కేసు ఇప్పుతాడు. ఇవే డైలాగ్స్. పాతిక సంవత్సరాల నుంచి కాఫీ పెడుతున్నావు, కాఫీలో షుగర్ వేయటం రాదా నీకు, నీకన్నా ఒక అడ్డగాడిదని చేసుకుంటే నా జీవితం బాగుండేది అంటాడు. అడ్డగాడిదే సూట్ కేసులో ఉంది, వదిలేడు. ఇప్పుడు ఈవిడ మొగుడిని నేను కూడా అదే అనుకుంటున్నాను అనాలి, కానీ అందం, ఎందుకంటే మొగుడు కదా. ఇప్పుడు సూట్ కేసు ఈవిడ దగ్గర ఉంది, మొగుడు సూట్ కేసు ఈవిడికి ఇచ్చేసేసి వెళ్ళి ముందు గదిలో పేపర్ చదువుకుంటున్నాడు హ్యాపీగా. కొడుకు వచ్చాడు, ఏరా ఇంత ఆలస్యమైంది ఏంటి స్కూల్ నుంచి అంటే, పవన్ కళ్యాణ్ సినిమా అజ్ఞాతవాసి వాల్ పోస్టర్ చూస్తూ ఉండిపోయాను అన్నాడు. ఈవిడ కోపం వచ్చి సూట్ కేసు ఉంది కదా లాగిపెట్టి కొట్టింది. మామూలు టైంలో అయితే వెధవ ఆలస్యంగా రావటం ఏంట్రా, పాలు తాగు బిస్కెట్లు తిను అనేది సూట్ కేసు ఇప్పుడు వాడికి ఇచ్చేసింది, కొట్టింది. ఇప్పుడు సూట్ కేసు కుర్రోడి దగ్గర ఉంది, వాడి తల్లిని ఏమనలేడు. పక్కన చిన్న కుక్క పిల్ల ఉంటే కాలుతో దాన్ని లాగి కొట్టాడు. కుక్కల దగ్గర సూట్ కేసులు ఉండవు, అవి ఇమీడియట్ యాక్షన్. అది వెళ్ళి ముందు గదిలో పేపర్ చదువుకుంటున్నా ఆయన కరిచింది. ఇంట్లో ఒకళ్ళ దగ్గర కోపం ఉంటే జీవితం అంతా ఎట్లా అయిపోతుందో, ఇల్లు ఎలా నరకం అయిపోతుందో చెప్పడానికి ఈ ఉదాహరణ చాలు.